ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఉదయగిరిలో కోటి సంతకాల కార్యక్రమం నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఆదేశాల మేరకు వైఎస్ఆర్సీపీ నాయకులు షేక్ దస్తగిరి అహ్మద్ ఉదయగిరిలోని నాగులబావి వీధిలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెడికల్ కాలేజీ పట్ల కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన పీపీపీ విధానం రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రైవేటీకరణ జరిగితే కలిగే నష్టాలను ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గురుజీ నువ్వు సెంటర్కి రా గురుజీ, సైడ్కు ఉన్నట్టుంది.
మెడికల్ కాలేజీలలో పీపీపీ విధానాన్ని ప్రభుత్వ రంగంలో మెడికల్ కాలేజీలను ఉంచాలి. ప్రభుత్వ రంగంలోనే మెడికల్ కాలేజీలను
గురుజీ నువ్వు సెంటర్కి రా గురుజీ, సైడ్కు ఉన్నట్టుంది.
మెడికల్ కాలేజీలలో పీపీపీ విధానాన్ని ప్రభుత్వ రంగంలో మెడికల్ కాలేజీలను ఉంచాలి. ప్రభుత్వ రంగంలోనే మెడికల్ కాలేజీలను. మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక గొప్ప ఆశయంతో మన రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రభుత్వ రంగంలో ఉంచాలనే ఉద్దేశంతో ప్రారంభించడం జరిగింది. ఆయన హయాంలో ఐదు మెడికల్ కాలేజీలను ప్రభుత్వ రంగంలో పెట్టి దానికి కావలసినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ను కూడా కల్పించి ప్రారంభించడం జరిగింది. తర్వాత ఆయన దిగిపోయే కాలంలో ఇంకో ఐదు మెడికల్ కాలేజీలను పర్మిషన్ రావడం జరిగింది. ఈ పర్మిషన్ వచ్చినటువంటి మెడికల్ కాలేజీలను కూడా ఈ వచ్చినటువంటి కూటమి ప్రభుత్వము దీన్ని పీపీపీ విధానంలో ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్యను ఈరోజు తీసుకోవడం జరిగింది. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకందరికీ తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది. వాళ్ళు వైద్యాన్ని కొనుక్కునే పరిస్థితి ఏర్పడుతుంది. మన మన రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పన్నెండు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలో ఉంటే మెడికల్ ఈ మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీలను అదే అదనంగా ప్రభుత్వ రంగంలో పెట్టాలనే ఆలోచనతో దీన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే ఈ కూటమి ప్రభుత్వం దాన్ని గండి కొట్టి ప్రైవేటు రంగంలో దాన్ని చేయాలని చెప్పి చూస్తున్నారు. దీన్ని మేమందరం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. ఈరోజు ఉదయగిరిలో ఉన్నటువంటి నాగలబాయి సెంటర్లో మన మేకపాటి రాజు రాజగోపాల్ రెడ్డి గారు, మేకపాటి అభినవ్ రెడ్డి గారి ఆదేశాలతో ఈ ఉదయగిరి టౌన్ మొత్తము సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఉదయగిరిలోని నాగల్బాయి సెంటర్లో ఇక్కడ ఉన్నటువంటి యూత్ మొత్తము వచ్చి స్వచ్ఛందంగా ఇక్కడ ఈ కార్యక్రమానికి తరలి వచ్చి మా వంతు మేము సహాయ సహకారాలను అందిస్తామని చెప్పి చెప్పడం చాలా అంటే చాలా సంతోషించదగినటువంటి విషయం. వాళ్ళకందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.